భోగేశ్వరం కృష్ణా జిల్లా కలిదిండి మండలానికి చెందిన గ్రామం. ఇక్కడ శివయ్య కొలిచే భక్తుల కొంగు బంగారం. ఇక్కడ స్వామి పాతాళ భోగేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నారు. సుందరమైన ప్రకృతి మధ్య ఈ క్షేత్రం అరుదైన ఆధ్యాత్మిక క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఈ ఆలయంలోకి అడుగుపెట్టగానే ముందుగా ప్రధాన ఆలయానికి ఎదురుగా ధ్వజస్తంభం కనిపిస్తుంది. సర్వదేవతా స్వరూపమైన ఈ ధ్వజస్తంభానికి భక్తులు ప్రణమిల్లుతారు. ధ్వజస్తంభం పాదభాగాన భక్తి దీపాలు వెలిగిస్తారు. గర్భాలయంలో పాతాళ భోగేశ్వర స్వామి పానవట్టంపై కొలువుతీరి నయనానందకరంగా దర్శనమిస్తారు. స్వామివారిని ఇక్కడ విభూది కుంకుమలతో సకల పుష్పాలతో అందంగా అలంకరిస్తారు. స్వామివారి మూలమూర్తి వామభాగంలో చిన్న పగులు కనిపిస్తుంది. ఈ లింగమూర్తికి చందనం పూర్తిగా పూసిన పగులు భాగం